Hi friends, welcome to Aris Babu Telugu. నమస్తే ఫ్రెండ్, అస్సలాము అలైకుం. ఈరోజు నేను చేప బిర్యానీ చేసిన ఫ్రెండ్. టేస్ట్ అయితే సూపర్ ఉన్నది. ఇంతకుముందు మా ఆయన చేస్తే మా ఆయన దగ్గర చూసి చేసిన. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి. అరకిలో బియ్యం తీసుకున్నవి ఇంట్లో రోజు వండుకునే బియ్యమే ఫ్రెండ్స్, బాస్మతి రైస్ అయితే కాదు. రెండుసార్లు బియ్యం కడిగి వాటర్ వేసుకొని చెక్క లవంగా కొంచెం సాల్టు, పుదీనా, మిర్చి వేసుకు అన్నం అయితే వండుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత నా 5 చేప ముక్కలు తీసుకొని అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంచెం మసాలా అయితే తక్కువ వేసుకోండి. తర్వాత మనం టమాటాలో ఎట్లా మసాలా వేసుకోవాలి, అందుకని ముక్కల్లో కొంచెం తక్కువ వేసుకోండి. ముక్కల్లో మసాలా ఎక్కువ వేసుకుంటే కొంచెం ముక్కలు మాడినట్టు అవుతాయి ఫ్రెండ్స్. ఇలా అయితే మంచిగా కలుపుకోవాలి. ముక్కలకు మంచిగా పట్టేంత వరకు కలుపుకొని పక్కనైతే పెట్టుకోవాలి. అన్నం అయితే ఉడుకుతుంది. గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ముక్కలు వేసుకోవాలి. ముక్కలు అయితే ఫ్రై అవుతున్నాయి ఫ్రెండ్స్. ఒక క్లిప్ అయితే మిస్ అయింది. ఆయిల్ వేడి చేసుకొని ఈ ఫిష్ ముక్కలు వేసుకుండే క్లిప్ అయితే మిస్ అయింది. వేరే గ్యాస్ మీద ఈ చిన్న కడాయి పెట్టుకొని ఆ కడాయిలో మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ చెక్క లవంగా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటా, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కారం, ధనియాల పొడి కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం మసాలా లెక్క మగ్గించుకోవాలి. ఇలా మసాలా మగ్గిన తర్వాత ఈ ఫ్రై అవుతున్న చేప ముక్కలు ఈ టమాటా మసాలా కూడా వేసుకోవాలి. ఫ్రై అవుతున్న చేప ముక్కల్లో ఈ మసాలా వేసుకొని కొంచెం ఉడికించుకోవాలి. తర్వాత 3 ముక్కలు పక్కకైతే తీసుకున్న ఆ కడాయిలో ఈ అన్నం అయితే అయింది ఫ్రెండ్స్. ఈ అన్నం ఆ కడాయిలో కొంచెం కొంచెం వేసుకోవాలి. ఒక లేయర్ వేసుకొని తర్వాత పక్కా తీసి పెట్టుకున్న చేప ముక్కలు కూడా పెట్టుకొని ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టి దమ్ చేసుకోవాలి. చేప బిర్యానీ అయితే టేస్ట్ మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. కొంచెం ముక్కలు మాడినట్టు అనిపిస్తాయి కానీ ఫ్రెండ్స్ టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. కొంచెం మసాలా తక్కువ కలుపుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.
మా పాపకు బాగా ఇష్టం ఫ్రెండ్స్ చేప బిర్యానీ, అందుకే ట్రై చేసిన. ఇంతకుముందు మా ఆయన చేసిండు, మంచిగా వచ్చిందని నేను ఇప్పుడు ట్రై చేసిన. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇగో చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉందో, టేస్ట్ కూడా అంతే మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.